Subrahmanya Shashti సందర్భంగా విజయవాడ సత్యనారాయణపురంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో భక్తుల రద్దీ పెరిగింది. ఈ ఏడాది సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణ ఉత్సవాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు తెలిపారు. పంచామృతాలతో స్వామి అమ్మవార్లకు అభిషేకం చేసి కళ్యాణ మహోత్సవం నిర్వహించనున్నట్లు తెలిపారు.
తీసుకోమ్మా.
గురుగారు గురుగారు thank you గురుగారు. టీవీ రిపోర్టర్లే.
రండి సార్, రండి.
ఇటువైపు నుంచి రావాలి.
పోయింది పోయింది రండి.
మీరు ఎక్కడికి వెళ్తే ఇక్కడే ఉంది.
రండి అమ్మా, రండి రండి, నడవండి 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 అమ్మా, స్పీడ్గా పోసి నడవండి నడవండి. రండి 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 అమ్మా, నడవండి నడవండి సార్, నడవండి. రండి రండి స్వామి, నడవండి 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 స్వామి, నడవండి నడవండి నడవండి
మా ఎవరు కూడా ఇళ్ళకి అడ్డంగా వాహనాలు పెట్టద్దమ్మా, దయచేసి మీరు పక్కగా పెట్టుకోండి, ఏమనుకోవద్దు. కమిటీ వారితో సంప్రదించ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నడవండి.
మరి కాసేపట్లో లోపల విగ్రహాల దగ్గర పాలు పోసి మాత్రమే నడవాలి. అరటిపళ్ళు వగైరా వగైరా మీ చేతితో స్వామివారికి చూపించి మీరు తీసుకుని ఇంటికి తీసుకువెళ్ళి మీ పక్కనున్న భక్తులకు పంచిపెడితే మీ పుణ్యం.
రండి, నడవండి నడవండి.
ఇక్కడ వదిలేస్తే మీకేమొస్తుంది చెప్పండి?
ఎవరికి వాళ్ళు ఇక్కడ స్వామి శక్తి తెలుసుకొని రావాలి.
అవునవును.
ఇన్ని సంవత్సరాలు, నలభై ఐదు నలభై ఆరు సంవత్సరాలు ఇప్పటికి.
చెప్తాను, చెప్పండి, నా పేరు చెప్పండి ఆయనకి, నేను చెప్తా. అక్కడ నా పైన వెళ్ళి రండి, పైకి వెళ్ళి చెప్పు.
మరి కాసేపట్లో స్వామివారికి పది గంటల ముప్పై నిమిషాలకు అభిషేకం జరుగుతుంది. కావున ఈ సేవలో పాల్గొనదలిచిన భక్తులు లోపల ఆఫీసు నుండి సంప్రదించవలసిందిగా
అమ్మా, ఈ డస్ట్బిన్లో పడేయండి అమ్మా.
టీవీ రిపోర్ట్ నాకు వీడియో తీసుకుంటాను.
కోరుతున్నా.
ఇప్పుడు హడావుడిగా ఉంది.
పాలు పోసి ఇటు కాదు స్వామి, ఇటు.
ఇటు వెళ్ళకూడదు,
విశేషంగా జరుగుతుంది అభిషేకం.
ఆహా,
మరి ఒకసారి
గర్భగుడి అది.
అంటే నీ
ఓన్లీ అర్చకులు మాత్రమే వెళ్ళాలి. అది ప్రసాదం అన్నీ బయట ఇస్తున్నారమ్మా.
సందర్భంగా మరి కాసేపట్లో స్వామివారికి అభిషేకం జరుగుతోంది.
ఇదిగోండి ఆయన అడగ
అడ్డం పెట్టుకుంటే వాడు పండుగ రోజు మాంసం చేయకపోతే రేపు పొద్దున వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది, అడ్డం పెట్టకుండా ఉంటారా?
ఒక్కరోజేగా గురువు గారు.
మా పడిపోతావు తల్లి, ఇబ్బంది పడతావు.
బొట్టు బయట ఉందండి, బొట్టు ప్రసాదాలు అన్నీ బయట.
అమ్మా ఒక నిమిషం ఆగమ్మా, అమ్మా ఒక నిమిషం ఆగు.
మీరు
మా ఇంటి ముందు ఎవరు కూడా వాహనాలు పెట్టరాదు, పక్కగా పెట్టండి. ఇళ్ల ముందు, తలుపుల ముందు పెట్టద్దు దయచేసి. మందిరం వారితో సహకరించవలసిందిగా కోరుతున్నాం.
తీసుకోండి, పర్లేదు. రండి రండి బాబు, స్పీడ్గా పోయాలి మీరు.
శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః శివాయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
పోసేయండి అమ్మా. రండి
ఓం నమః శివాయ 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 నమః శివాయ.
రండి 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 రండి.
నా పేరు చంద్రశేఖర శాస్త్రి, నేను ఇక్కడ సేవకుడినండి.
మా భక్త మహాశయులకు మనవి.
నా పేరు చంద్రశేఖర శాస్త్రి.
ఈరోజు.
శ్రీ గురుభ్యో నమః. స్థానిక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మందిరంలో, శివరావు వీధిలో వేయించేసినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క మందిరంలో ఈ సంవత్సరం విశేషముగా కావడి ఉత్సవములతో ప్రారంభమయ్యి Subrahmanya Shashti కళ్యాణ మహోత్సవములు చక్కగా రంగరంగ వైభవముగా ఐదు రోజుల పాటు విశేషముగా జరుగుతున్నది. దీంట్లో భాగంగా సోమవారం నాడు విశేషమైన అభిషేకాలు, పెళ్లి కుమార్తెల్లో పెళ్లి కుమారుని చేయడము, మంగళవారం నాడు విశేషముగా భక్తుల చేత Angaraka Pooja, అలాగే బుధవారం ఈ రోజున విశేషముగా పంచామృతాలతో అభిషేకము, మంగళగౌరి పూజ, సాయంత్రం ఆరు గంటలకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవాలు జరుగును. రేపు విశేషముగా రాహుకేతుల యొక్క పూజ, ఎల్లుండి అష్టనాగ పూజ జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం ఆరు గంటలకు స్వామివారికి విశేషముగా పవడింపు సేవ జరుగుతుంది. ఇదంతా కూడాను బ్రహ్మశ్రీ మా గురువు గారు ఆకెళ్ల విజయభాస్కర శాస్త్రి గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. చక్కగా తెలుసుకుని యావన్ మంది భక్తులందరూ కూడాను ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు జరిగే కళ్యాణ మహోత్సవంలో పాల్గొని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ప్రార్థన. లోకా సమస్తా సుఖినో భవంతు.